అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో మీతో చర్చించాలనుకున్న అంశం ఏంటంటే, రాజకీయ క్రీడలో తప్పటడుగులు వేసిన పుష్ప. గత వారం రోజులుగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలని కుదిపివేస్తున్న ఆసక్తికర ఆసక్తికరమైన అంశము మరియు ఎంతో ఉత్కంఠను రేపిస్తున్నటువంటి అల్లు అర్జున్ మీద పెట్టినటువంటి కేసు ఈ రోజుతో ఒక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. దీని యొక్క పూర్వాపరాలు తెలుసుకున్నట్లయితే, గత పది రోజుల ముందుగా రిలీజ్ అయినటువంటి పుష్ప టూ సినిమాకి హైదరాబాదులో ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ గారు రావటం జరిగింది. సహజంగా ప్రతి సినిమా రిలీజ్ అప్పుడు రిలీజ్ రోజు కానీ తర్వాత రోజు కానీ సంధ్యా థియేటర్కి రావటం ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం. అలాగే అల్లు అర్జున్ ఈ సినిమాకి కూడా షో చూసేదానికి రావటం జరిగింది. ఈ షోకి అల్లు అర్జున్ వస్తున్నట్టు పోలీసులకు ముందుగా తెలియజేసి పర్మిషన్ అడిగినట్టు, ఆ పర్మిషన్ కూడా తిరస్కరించినట్టు తెలుస్తున్నది. ఇక్కడ ఆర్టీసీ కోడల్లో అన్ని థియేటర్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ అల్లు అర్జున్ రావటం మంచిది కాదు, కాబట్టి దీనికి అనుమతి మేము ఇవ్వటం లేదని తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ రాకని తిరస్కరించినట్టు తెలుస్తున్నది. కానీ దాన్ని థియేటర్ల యాజమాన్యంలో అల్లు అర్జున్కు తెలియజేసిందో తెలియచేశారో లేదో పూర్తి క్లారిటీ లేదు. కానీ అల్లు అర్జున్ రావటం జరిగింది. అల్లు అర్జున్ రావటం సినిమా థియేటర్లోకి పోయే ముందుగా కారులో నుంచి బయటికి చేయి ఊపుతూ ఒక ఒక ర్యాలీగా పోవటం, ఈ విధంగా ఒక్కసారి అందరూ ప్రేక్షకులు వచ్చి పైన పడటం వల్ల అక్కడ ఒక ఫ్యామిలీతో వచ్చినటువంటి భాస్కర్ రావు అనే అతను వాళ్ళ భార్య రేవతి మరియు కొడుకు తేజ శ్రీతో రావటం జరిగింది. అక్కడ జరిగిన తొక్కిసలాటలో రేవతి చనిపోవటం, తేజశ్రీ కోమాలోకి వెళ్ళిపోవటం జరిగింది. ఈ పోలీసులు ఈ తొక్కిసలాట గురించి అల్లు అర్జున్తో చెప్పి, మీరు నుంచి వెళ్ళకపోతే బాగుండదు, ఖచ్చితంగా వెళ్ళాలి, చాలా ప్రమాదకర స్థాయికి చేరింది ఇక్కడ అని చెప్పి అల్లు అర్జున్ అక్కడి నుంచి పంపించి వేయటం జరిగింది. అల్లు అర్జున్ తిరిగిపోయేటప్పుడు కూడా మళ్ళీ కారులో నుంచి బయటకు వచ్చి చెయ్యి ఊపడం జరిగింది. సరే, ఈ సంఘటన జరిగిన తర్వాత రెండు మూడు రోజులకి ఒక ప్రజల తరపున ఒక ప్రైవేటు వ్యక్తులు దీని గురించి రిలీజ్కు ఫ్రీ రిలీజ్ అయిన రోజే తెలంగాణ ప్రభుత్వం బెనిఫిట్ షోలు వేసుకోవటానికి రే టికెట్ రేటు పెంచుకోవడానికి ఇచ్చిన అనుమతిని సవాల్ చేస్తూ హరిప్రసాద్ ఎవరు హరిశంకర్ అనే ఒక వ్యక్తి కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ తరపున శ్రీనివాసరెడ్డి అనే లాయర్ కూడా వాదించడం జరిగింది.
వాళ్ళు మరి వాళ్ళు అసంకల్పితంగా చేసిన పిటిషన్కి ఇక్కడ జరిగిన సంఘటనకి రెండు షింక్ అవ్వడం జరిగింది. ఈ ఈ సంఘటన ఎప్పుడు జరిగిందో వాళ్ళు మళ్ళీ తిరిగి కోర్టుకి మేము ముందుగానే చెప్పాము, ఇటువంటి షోలకు పర్మిషన్ ఇవ్వద్దు, టైం కాని టైంలో ఇటువంటి షోలకు పర్మిషన్ ఇవ్వద్దు, దీనివల్ల ఒక చావుకి కారణం, ఈ తొక్కిసలాట ఒక చావుకు కారణమైంది అని వాళ్ళు మళ్ళీ కోర్టులో దీని గురించి పిటిషన్ వేయటం, దాని గురించి మళ్ళీ సబ్ పిటిషన్ వేయటం జరిగింది. ఈ విధమైన సంఘటనలో దీన్ని ప్రతిపక్షాలు కూడా ఒక అవకాశంగా తీసుకోవటం జరిగింది. ఈ సంఘటన జరగకముందు అల్లు అరు అల్లు అర్జున్ ఒక మీటింగ్లో అంటే రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడుతూ రేట్లు పెంచుకోవడానికి, బెనిఫిట్ షోలు వేసుకోవటానికి పర్మిషన్ ఇచ్చినటువంటి తెలంగాణ సీఎం గారికి కృతజ్ఞతలను చెబుతూ పేరు చెప్పకుండా, అంటే పేరు మర్చిపోయినట్టు, పేరు గుర్తులేనట్టు ప్రవర్తించడం, అది ఉద్దేశపూర్వకంగా చేసినట్టు అక్కడ చూసే వాళ్ళందరికీ కూడా తెలియజేసింది. దాని ప్రతిపక్షాలు క్యాచ్ చేసుకొని కాంగ్రెస్లో మీ సీఎం పరిస్థితి ఏంటంటే కనీసం ఒక ప్రముఖ సినీ నటుడు కూడా సినీ నటుడు కూడా మీ పేరు గుర్తులేనటువంటి రీతిలో ఉంది అని కామెంట్లు చేయటం, దాన్ని రేవంత్ రెడ్డి మొదట ఫస్ట్ పెద్ద సీరియస్గా తీసుకోలేదు. తర్వాత జరిగిన ఈ సంఘటనని ఈ సంఘటనలో ఎటువంటి ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోలే లేదని కూడా ప్రతిపక్షాలు విమర్శించడం జరిగింది. అంటే ఈ సంఘటన జరిగిన వెంటనే, జరిగిన మళ్ళీ రోజే అల్లు అర్జున్ దీన్ని తీవ్రంగా ఖండించి బాధాకరమని బాధను తెలియజేస్తూ ఈ సంఘటనకి క్షమాపణలు చెప్తూ బాధితురాలు ఇంటికి పోయి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి కొంత నష్టపరిహారం కానీ ఇచ్చినట్లయితే ఈ సమస్య ఇంత పెద్దదయ్యేది కాదు, అది అప్పుడే సమస్యకు. కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా అల్లు అర్జున్ ఎటువంటి రియాక్షన్ దీని మీద ఇవ్వలేదు, ఎటువంటి చర్య తీసుకోలేదు. అప్పుడు ప్రభుత్వం కల్పించుకొని దీని మీద కేసు పెట్టడం జరిగింది. ఈ కేసు విచారణలో ఏ లెవెన్గా అల్లు అర్జున్ చేర్చడం జరిగింది. అంటే థియేటర్ యాజమానులు అయితేమి, సినీ నిర్మాతలు అయితేమి అందరూ దీంట్లో నిందితులుగా చేర్చడం జరిగింది. ఎప్పుడైతే అల్లు అర్జున్ మీద కేసు కట్టారో అప్పుడు అల్లు అర్జున్ జరిగిన తప్పిదానికి క్షమాపణ చెబుతూ వాళ్ళకి ఇరవై ఐదు లక్షల నష్టపరిహారాన్ని ప్రకటించి ఒక పది లక్షలు ఏదో క్యాష్ ఇవ్వటం జరిగింది. మిగిలిన హాస్పిటల్ ఖర్చు ఏదో పెడుతున్నట్టు పిల్లవాడి వైద్యం మొత్తం మేమే భరిస్తామని ప్రకటించడం జరిగింది.
ఇది జరిగిన తర్వాత ఈ విధంగా దీన్ని ప్రతిపక్షాలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా రాజకీయంగా వాడుకుంటూ అనేక రకాల ఆరోపణల మీద కేసు పెట్టడం ఏంది, ఒక మంచి కథానాయకుడు, మంచి హీరో మీద అనవసరం కేసు పెట్టడం ఏంది, జరిగింది జరిగిన దానికి తప్పు, ప్రభుత్వం బాధ్యత వహించాలి, అనేక అనేక రకాలుగా ఆరోపణలు చేస్తుంది. ఎట్టకేలకు అల్లు అర్జున్ని ఒకనొక రోజు రాత్రి అరెస్టు చేయడం జరిగింది. సరే, ఈ అరెస్టు చేసిన దాని మీద అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళకు తోచిన విధంగా కొంతమంది అరెస్టును సమర్థిస్తుంటే కొంతమంది అరెస్టుని వ్యతిరేకించడం జరిగింది. అరెస్ట్ చేయటం తప్పు, అల్లు అర్జున్ దీంట్లో తప్పిదం ఏముంది, అది ప్రభుత్వం ప్రభుత్వం చేతకానితనము, ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే ఇటువంటి సంఘటన జరిగి ఉండేది కాదు అని రకరకాల ఆరోపణలు చేయడం జరిగింది. సరే, ఎట్టకేలకు అల్లు అర్జున్ హైకోర్టుకు మధ్యంతర బెయిల్ అప్లై చేసుకోవటం, మధ్యంతర బెయిల్ ఇవ్వటం కూడా జరిగిపోయింది. జరిగినా కూడా ఆ రోజు రాత్రికి రిలీజ్ కాకుండా మళ్ళీ రోజు ఉదయాన్నే రిలీజ్ కావడం జరిగింది. ఈ విధంగా జరుగుతున్న సంఘటనలో ఎప్పుడైతే అల్లు అర్జున్ జైలు నుంచి వచ్చారో సినీ నటులందరూ కూడా అల్లు అర్జున్ ఇంటికి పోయి పరామర్శించటం, అల్లు అర్జున్తో మాట్లాడి రావటం, ఒక క్యూలాగా కట్టి ఒక జాతర మాదిరిగా అందరూ అల్లు అర్జున్ ఇంటికి పోయి రావటం జరిగింది. అది ప్రజలకు కూడా కొంత ఆశ్చర్యం కలిగించింది, బాధ కలిగింది. సినీ పరిశ్రమలో ఉండేవాళ్ళు కూడా ఇలా ప్రవర్తిస్తారేంది, మానవత్వం వాళ్ళకి లేదా ఏంటి ఇది అని అనుకోవడం జరిగింది. దాని మీద రేవంత్ రెడ్డి గారు మళ్ళీ రోజు అసెంబ్లీలో మాట్లాడుతూ ఏం ఏం ఆయన ఏమైనా దేశాన్ని ఉద్ధరించిండా, ఏం మేలు చేశాడు, అవతల చనిపోయిన వ్యక్తి ఇంటికి ఒక్కరైనా పోయి పరామర్శించారా, వాళ్ళకి ఎంతో కొంత నష్టపరిహారాన్ని ప్రకటించారా, వాళ్ళని ఏమైనా ఆదుకోరా, పిల్లవాడు ఆరోగ్యం చావు బతుకుల మధ్య ఉంటే వాళ్ళని ఎలా ఉన్నాడని ఎవరైనా మీరు పోయి పలకరించారా, ఆయన ఒక పూటకు జైలుకు పోయి వచ్చాడో లేదో మీరు పోయి లైన్ క్యూ బట్టి పోయి పరామర్శించడం, ఆయన దేశాన్ని ఉద్ధరించాడా, దేశాన్ని కాపాడాడా, ఏమైనా సైనికుడా అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఆ రోజు జరిగిన సంఘటన కూడా చెప్పడం జరిగింది. సంధ్యా థియేటర్ యాజమాన్యం పర్మిషన్కి అప్లై చేసింది వాస్తవం. ఆ పర్మిషన్ని అల్లు అర్జున్ రావటాన్ని పోలీసులు అనుమతి ఇవ్వలేదు, అనుమతిని తిరస్కరించారు. దాన్ని సంధ్యా థియేటర్ వాళ్ళకి తెలియజేశారు. కానీ వాళ్ళు ప్రభుత్వ నిర్ణయాన్ని పాటించకుండా అల్లు అర్జున్ రావటం జరిగింది. అనేక మంది అనేక మంది ప్రైవేట్ సెక్యూరిటీని తీసుకొని, బౌన్సర్లను తీసుకొని ఆ బౌన్సర్లు ప్రజలను కానీ పోలీసులను కూడా తోసివేయటం జరిగింది. ఈ తోపులాటలో జరిగిన తొక్కిసలాటలో ఈ సంఘటన జరిగింది. కానీ అల్లు అర్జున్ ఇవన్నీ ఏం పట్టించుకోకుండా థియేటర్లోకి పోయి సినిమా చూస్తూ ఉండటం జరిగింది. మధ్యలో పోలీసు వాళ్ళు చెప్పినా కూడా నేను సినిమా అయిపోయేదాకా బయటకు రాను అని చెప్పడం జరిగింది. ఈ సంఘటన తర్వాత డీసీపీ వచ్చి గట్టిగా వార్నింగ్ ఇచ్చి, మీరు వెళ్ళకపోతే మేము అరెస్ట్ చేయాల్సి వస్తుంది, బయట పరిస్థితులు బాగలేవు, తీవ్రమైన తొక్కిసలాట జరిగింది, తీవ్రమైన గందరగోళంగా ఉంది పరిస్థితులు, ఎంతోమంది గాయాలు పాలయ్యారని చెప్పి బలవంతంగా అల్లు అర్జున్ని బయటికి తీసుకురావటం, అక్కడి నుంచి కారెక్కించి పంపించడం జరిగింది. కారెక్కుతూ కూడా చేతులు ఊపుతూ ప్రజలకి అభివాదం చేస్తూ పోవటం జరిగింది. అంటే దీంట్లో దాదాపు నూటికి నూరు పాళ్ళు అల్లు అర్జున్ తప్పిదం ఉంది. అంటే వాళ్ళు చెప్పిన సంఘటన అప్పుడు పూర్తిగా అల్లు అర్జున్ గారు గ్రహించారా లేదా చెప్పలేము, కానీ ఉద్దేశపూర్వకంగా చేసినాడని అనలేము. కానీ ఎలా అయితేమి ఆ సంఘటనకు పూర్తి బాధ్యత వహించాల్సింది అల్లు అర్జునే. సరే, ఏదైతే జరిగిపోయింది, ఈ జరిగిన దాని మీద తెల్లవారి మళ్ళీ రోజు తెలుసుకొని పశ్చాత్తాపం తెలియజేసి బాధితురాలు ఇంటికి పోయి పరామర్శించి బాధితురాలు భర్తతో మాట్లాడి పిల్లవాడు ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కొని హాస్పిటల్లో మేమే పూర్తిగా ట్రీట్మెంట్ ఇస్తాము అని కానీ ముందు ప్రకటించి వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించవచ్చు అంటే ఇది ఇంత దూరం వచ్చిండేది కాదు. సరే, రేవంత్ రెడ్డి గారు నా పేరు తెలియక తెలియనట్టు నటించడం ఏదైతే అది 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 మనసులో ఉందో లేదో తెలియదు, కానీ ఈ అవకాశాన్ని దానికి సింక్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. సరే, ఒక చట్ట ప్రకారమే రేవంత్ రెడ్డి వ్యవహరించ వ్యవహరించారు. దీని చట్ట ప్రకారమే సినిమా పరిశ్రమను కూడా నిలదీయటం జరిగింది. ఇంకా మీదట ఎవరికి బెనిఫిట్ షోలు, ఎక్స్ట్రా అమౌంట్ వసూలు, టికెట్ వసూలు చేసుకోవటానికి ఎవరికి పర్మిషన్ ఇచ్చేది లేదు. మీరు డబ్బులు సంపాదించుకోవడానికి సినిమాలు తీస్తున్నారు, సినిమాలు తీసుకోండి. ఈ విధంగా థియేటర్లకు వచ్చి పబ్లిక్లో న్యూసెన్స్ చేయటం ఏంది, ఇది మీకు మంచి పద్ధతి కాదు. సరే, జరిగిన దాని మీద మీరు ఏమైనా ప్రతిస్పందించారా, మీకు మానవత్వం లేదా, మీరు బాధితురాలు ఇంటికి పోయి ఎవరైనా పరామర్శించి వచ్చారా అని అసెంబ్లీలో అడిగిన దానికి అల్లు అర్జున్ దాన్ని కామ్గా వదిలేస్తుంటే ఇబ్బంది ఉండేది కాదు. దాన్ని వెంటనే రీకౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో అశోక్ లాయర్ కూడా కూర్చోవడం జరిగింది. ఇక్కడ దీంట్లో రాజకీయాన్ని ఎందుకు జోడిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి వాదించినటువంటి లాయర్లే ఇక్కడ ఉండటం, అల్లు అర్జున్ ప్రతిదానికి నేను పరామర్శించడానికి పోదామనుకున్నాను కానీ నా లీగల్ టీం ఒప్పుకోలేదు, నా లీగల్ టీం పర్మిషన్ ఇవ్వలేదని చెప్పడం, ఆ లీగల్ టీం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి అధీనంలో ఉండటం, ఇవన్నీ కూడా ఇక్కడ ఏదో రాజకీయ క్రీడ జరుగుతుందని జనానికి అనుమానం వచ్చి రేవంత్ రెడ్డిని బ్లేమ్ చేయటానికి, ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెట్టడానికి కూడా దీన్ని వినియోగించుకున్నట్టు కొంత జనాలకి పబ్లిక్కి అర్థమైంది. సరే, ఇది ఏ ఏది ఏమైనా కూడా పబ్లిక్లో అల్లు అర్జున్ ఇందులో పూర్తిగా అందరూ ప్రజలందరూ కూడా అల్లు అర్జున్ వైపే వేలెత్తి చూపిస్తున్నారు. ఆ తర్వాత అల్లు అల్లు అర్జున్ మీద ఇంటి ఇంటి మీద జరిగిన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు జరిగిన చేసినటువంటి దాడిని కూడా, దాడి వెనక కూడా రాజకీయం కోణం ఉన్నట్టు కేటీఆర్ గారు ఏమో దీన్ని రేవంత్ రెడ్డి చేపించాడని విమర్శిస్తారు, రేవంత్ రెడ్డి ఏమో దీన్ని కేటీఆర్ విమర్శి విమర్శించినట్టు చెప్తూ ఉండొచ్చు. నాకు వీలైనంతవరకు టీఆర్ఎస్ పాత్ర దీంట్లో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు విద్యార్థులు పాల్గొనే ఉద్యమాలు అన్నిటికి కూడా ఇప్పుడు దాకా నేతృత్వం వచ్చింది కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఇందులో రేవంత్ రెడ్డి ఇంటి మీద దాడి సంఘటనలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పాత్ర ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
సరే, ఎట్టకేలకు మళ్ళీ తిరిగి ఈ సంఘటనలో ఎప్పుడైతే అల్లు అర్జున్ దీన్ని ప్రెస్ మీట్ పెట్టి నా తప్పు లేదు, నన్ను ముద్దాయి చేయడానికి అందరూ ప్ర ప్రవర్తిస్తున్నారు, నన్ను నన్ను దుర్మార్గుడిగా చూపే ప్రయత్నం చేస్తున్నారు, దీంట్లో నాది ఎటువంటి తప్పు లేదు అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం వలన ప్రభుత్వానికి కూడా కొంత ఇబ్బంది కలిగి బెయిల్ క్యాన్సిల్ చేయడానికి ఈ మళ్ళీ ప్రభుత్వం కూడా సన్నిద్ధమవుతూ ఈరోజు విచారణకు కూడా పిలవటం జరిగింది. ఈరోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి విచారణకు కూడా అల్లు అర్జున్ రావటం, దాదాపు మూడు గంటల పాటు అనేక ప్రశ్నలు పోలీసు వారు సంధించడం, తిరిగి మళ్ళీ పిలిచినప్పుడు విచారణకి హాజరు కాండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే టైంలో F D C chairman, film development corporation Telangana chairman Dil Raju గారు ముఖ్యమంత్రితో కలవటం, ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఫిలిం డెవలప్మెంట్లకి, ఫిలిం సినిమా వాళ్ళకి కావాల్సిన వసతులన్నిటికీ మేము కల్పించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం, కానీ ఇటువంటి సంఘటనలు జరగటం బాధాకరం, ఇటువంటి సంఘటనలు జరగకూడదు, దీన్ని మీరు కలిసి కూర్చొని చర్చించుకోండి, చర్చించుకొని దీన్ని ఎలా చేయాలో మళ్ళీ ఒకసారి చర్చించుకొని రండి అని చెప్పడం, దాన్ని దిల్ రాజు గారు వచ్చి బయట విలేకరుల మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు ఈ మాటలు చెప్పారు, ఈ విధంగా చెప్పారు, మేము మళ్ళీ అందరం కలిసి రేవంత్ రెడ్డిని కలుస్తామని చెప్పడం జరిగింది. ఈ ఇష్యూ జరగడం చాలా బాధాకరమైన విషయం. దీనికి పూర్తిగా మేము ఫిలిం ఇండస్ట్రీ తరఫున బాధ్యత వహిస్తున్నాం. రేవతి భర్త భాస్కర్ రావుకి సిలి ఫిలిం ఇండస్ట్రీ తరఫున ఉపాధి ఇవ్వటం, మా పరిశ్రమలో అతనికి ఉపాధి ఇవ్వటానికి మేము హామీ ఇస్తున్నాం, పిల్లవాడు పూర్తి వైద్య ఖర్చులన్నీ మేమే భరిస్తాం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు జరిగిన పరిణామాలన్నింటినీ చూస్తే ఈ ఇష్యూ వెనుక కొంత రాజకీయ క్రీడ జరగటం వల్ల ఒకదానికొకటి కొంత ఆసక్తికరంగాను ఉద్విగ్నభరితంగాను ఈ పరిణామాలు జరిగినట్టు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఎలక్షన్కు ముందు Allu Arjun Nandyal Y C P M L A candidate ఇంటికి పోవటం దానికి అక్కడ పునాది పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ స్వతహాన వాళ్ళ బాబాయ్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా తెలుగుదేశంతో కూటమితో కలిసి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఇది తెలియకుండా, దీన్ని గ్రహించుకోకుండా అల్లు అర్జున్ పోయి వాళ్ళ ఇంటికి పోయి ఎన్నికల ఎన్నికలకు ముందు వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళతో మాట్లాడి రావటం, సంఘీభావం తెలియజేయటం ఎలక్షన్లో, అక్కడి నుంచి ఇది మొదలైంది. దానికి ఈరోజు జరిగిన ఈ పుష్ప ఎపిసోడ్ మొత్తం దానికి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు ఎట్టకేలకు. ఎందుకంటే రేవంత్ రెడ్డి మామ కూడా వైసీ కాంగ్రెస్ నాయకుడు, ఈరోజు గాంధీ భవన్కు పోయి కాంగ్రెస్ పరిశీలకులను కూడా కలిసి రావడం జరిగింది. అల్లు అర్జున్ మామ కాంగ్రెస్ నాయకుడు, ఒక ఎమ్మెల్యే కంటెస్ట్ అభ్యర్థి, ఆ స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు యొక్క అల్లుడుకి తెలంగాణ ముఖ్యమంత్రి పేరు తెలియ పేరు తెలియదనుకోకపోవటం ఆశ్చర్యకరం.
ఒక నిజంగా కూడా ఆ సమయంలో పేరు చెప్పడానికి గుర్తు రాకపోయినా కూడా అది ప్రజలు నమ్మరు. ఎందుకంటే నీది ఒక స్థాయిలో ఉన్న వ్యక్తివి. ఈరోజు చిన్న పిల్లలు, ఐదో తరగతి పిల్లలు అడిగినా ముఖ్యమంత్రి పేరు, ప్రధానమంత్రి పేరు ఈజీగా చెప్పేస్తున్నారు. కాబట్టి అది ఒక రకంగా కూడా అది రేవంత్ రెడ్డికి జరిగిన అవమానంగా కూడా చెప్పుకోవచ్చు. దాన్ని రేవంత్ రెడ్డి పట్టించుకోకపోయినా కూడా ప్రతిపక్షాలు దాన్ని రేవంత్ రెడ్డికి గుర్తు చేసి ఒక అవమానకరంగా మాట్లాడటం కూడా ఈ విధమైన రియాక్షన్కి కొంత కారణమని చెప్పుకోవచ్చు. సో ఎలే ఎటకేలకు ఈరోజు రేపుతో దీనికి శుభం కార్డు పడే అవకాశం ఉంది. ఎందుకంటే అనేక రాజకీయ పెద్దలు, సినీ పెద్దలు కూడా దీంట్లో ఎంటర్ అయ్యి దీన్ని సర్ది చే సర్ది పెట్టేదానికి చొరవ చూపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, సినీ పరిశ్రమలో కూడా ఎవరు ఇంత జరిగినా ఏ రోజు కూడా తెలుస్తున్నాయి. కానీ జగపతి బాబు ఒక్కడే నిజమైన హీరో అని చెప్పుకోవచ్చు. జగపతి బాబు ఒక్కడే వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించి రావడం జరిగింది. అది ఎవరికీ తెలియదు. తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే అసెంబ్లీలో విమర్శించారో అప్పుడు జగపతి బాబు చెప్పడం జరిగింది, నేను ఇంటికి పోయాను, వాళ్ళని పరామర్శించాను, హాస్పిటల్లో ఏం జరుగుతుంది, పిల్లవాడి ఆరోగ్యం ఎలా ఉంది, నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నాను, తెలి తెలి తెలు తెలియపరుచుకుంటున్నాను, తెలియచేసి సూచన చేస్తున్నాను, ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందో డాక్టర్లతో మాట్లాడుతున్నాను అని ఎప్పుడు తెలియజేశారో జగ జగపతి బాబు వాళ్ళతో కలిసినట్టు తెలిసింది. అంతేగాని ఇంకెవరికీ తెలియదు. అదే అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ ఇంటికి ఎవరెవరు పోతున్నారో మళ్ళీ రోజు కల్లా కూడా క్యూ కట్టినట్టు తెలుస్తున్నది. కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అనేది నేర్చుకొని ఉంటే మంచిది. రా అల్లు అర్జున్ గారి ప్రవర్తన వలన కొంత ప్రజల యొక్క మనసు కూడా బాధపడింది. ఏంది ఇది, ఇతను ఇలా ప్రవర్తిస్తున్నాడు అని కూడా ప్రజలు ఆలోచించుకోవడం జరిగింది. సినీ ఇండస్ట్రీ ఇండస్ట్రీ వాళ్ళు ఎలా ఉంటారా అనేది ఈ అల్లు అర్జున్ ప్రవర్తన వలన సినీ ఇండస్ట్రీకి మొత్తం సినీ ఇండస్ట్రీకి మొత్తం కూడా చెడ్డ పేరు రావటం, భవిష్యత్తులో రేపు పండగ సీజన్లో రాబోయే సినిమాలకు కూడా ఇది ఒక ఎఫెక్ట్గా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఈ వీడియో యొక్క సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.